ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. కందర్థం. దండము సద్గురుదేవ దండము వేదాంత సారా దయగుణశీల దండము గురు ఓం నిరసన దండము గురు రాజపాహి దండము తండ్రి దండమా కండ దండము తండ్రి దండము గురుదేవా నిండారా కృపాజోడు ఎండామావులారీతి నుండేడి బ్రహ్మాండ ముండదని సెలవిస్తిరిని నుండ చూడగలేని దాయను బహుదండి అని సద్గురార్యులుండ చూపిన కన్న తండ్రి దండాము తండ్రి దండామా కండ దండాము తండ్రి. శ్రీ గురుదేవుని మదిలో మరువక జపించుచుంటి మార్గము కొరకై భారము మీదయ్యున్నది భారము మీదయ్యున్నది నేరములెంచక మము మీలో చేర్చుమురా. ధరణిలో మీ కన్నా దాతాలెవరురా. పరమా పవనుండవు పరమార్థ దరివాణి శరణన్న వారిని శరణన్న వారిని కరుణించే ప్రభువాని మరి మరి సుతియింపుచుంటివి మరల జన్మం బాపు కొరకై వరప్రసాదము నీవే అని నా తనువు తీరా ధ్యానించెదా నీలో చేర్చుమురా. ధరణిలో మీ కన్నా దాతాలెవరురా. పూజా చేయగా భూనితి శ్రీ గురు మా రాజారాజుల నమ్మితి పూజితం బగు గురుపదంబున పూజ వస్తువులెంచి చూడగా పూజలని పూజించగనువా పూజలో నా పూజ పడనే పూజ చేయగా భూనితి శ్రీ గురు మా రాజారాజుల నమ్మితి. శ్రీ సద్గురు హేమలతా సమేత శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామి స్వగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజగురు పరబ్రహ్మణే నమః. జై సద్గురు ప్రభు మహారాజ్ की జై. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామి की జై. మాతా హేమలతా దేవి की జై.
శ్రీ మహాగురునకు సద్గురు పూజ ప్రారంభం. ఇది తర్వాత భాగంలో మళ్ళీ చదివి వినిపిస్తాను. ఎందుకంటే ఒకే రోజు అన్నీ వినిపించినా కానీ మీకు అర్థం కాదు కాబట్టి ఈ యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి అర్థమవుతుంది. కానీ ఈ యొక్క ప్రపంచంలో ఉన్న మానవులందరికీ అర్థం కావాలంటే ఈ యొక్క సనాతన ధర్మం అర్థం కాదు. ఎందుకంటే అర్థమైతే ఎంతో కాదు, కొంతే, అర్థం కాకపోతే ఎంతో. కాబట్టి దీన్ని అర్థం చేసుకోవాలంటే ఒక 2-3 సార్లు వినాలి. ఈ యొక్క ఇలాంటిది నేను గురుపదేశము తీసుకున్నప్పుడు ఇలాంటివి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఆ పాటలోనే అర్థాన్ని ఆహా ఇలా ఉంటుందా అని ఒక్కొక్కసారి మా గురువు గారు చెప్పకముందే నాకు అర్థమవుతుంటుంది. అంటే నా గురువు గారు ఫస్ట్ బోధించారు కాబట్టి దానిలో అర్థాన్ని నేను మనసులో పెట్టుకున్నాను. అంటే గురువు లేని విద్య గురువిందకు కూడా గురగాదు అనే విషయం మనకు గురువుతోటి ఆచరించిన తర్వాత అది ఆ తర్వాత ఉన్న ప్రతి ఒక్క బోధ సులువుగా అర్థం చేసుకుంటాం. కాబట్టి గురు బోధ ఎంతో విశిష్టమైనది. ఈ గురువు లేని విద్య గురువిందకు కూడా గురగాదు అనే మాట అది చాలా చాలా అర్థం ఉన్నది. ఆ అర్థం లేని ఇది ఎవరు ఆ గురువులు చెప్పరు కాబట్టి మనం చాలా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇంకా ఎన్నో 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 ఈ యొక్క పద్యాలు మరెన్నో ఉన్నాయి. మనకు అందరాని చెట్టు ఉందన్నా అనే ఒక పాట ఇంకా ఉంది. అందరాని చెట్టును ఎప్పుడు దొరకబడతామో అప్పుడు మనం ఈ యొక్క పరబ్రహ్మ స్వరూపంలో ఐక్యమై పోతాం. కాబట్టి అందరాని చెట్టును ఆ గురువు గారే చూపిస్తాడు. ఆ గురువు గారు చూపించినప్పుడు మనం చూసి ఆనందపడి మన వచ్చిన పాట కంప్లీట్ అయిపోయిందని మన మనసులో అనుకుంటే సరిపోతుంది. జై సద్గురు మహారాజ్ కీ జై.